ఒక్కసారిగా ఆ ఇంటిపై పెద్ద శబ్దం. తమ తమ పనుల్లో నిమగ్నమైన వారు ఒక్కసారిగా అరుపులు కేకలతో ఇంటి నుంచి బయటకు పరుగులు తీశారు. బయటకు వచ్చి చూస్తే ఏదో పెద్ద యంత్ర పరికరం వారికి కనిపించింది. పోలీసులకు సమాచారం ఇచ్చారు. విషయం ఏంటంటే, ఇంటి పైకప్పు మీద భారీ శాటిలైట్ శకలం పడింది. భారీ శబ్దం రావడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. కర్ణాటకలోని బీదర్ జిల్లా జలసంగి గ్రామంలో తెల్లవారుజామున ఓ ఇంటి పైకప్పు మీద భారీ శాటిలైట్ పేలోడ్ బెలూన్ పడింది. అందులో ఓ భారీ మిషన్ ఉండటం, అలాగే రెడ్ లైట్ ఒకటి వెలుగుతూ ఉండటంతో గ్రామస్తులు మరింత భయాందోళనకు గురయ్యారు. అంతలో అక్కడికి పోలీసులు చేరుకున్నారు. అందులో ఉన్న లెటర్ను పోలీసులు గుర్తించారు. దాన్ని తీసి చదవగా ఆ బెలూన్ హైదరాబాదులో Tata Institute of Fundamental Research Centre నింగిలోకి వదిలినట్టు పోలీసులు గుర్తించారు. బెలూన్ను వాతావరణంపై అధ్యయనం కోసం విడుదల చేశారని, దాని కారణంగా ఎలాంటి డ్యామేజ్ జరగలేదని పోలీసులు తెలిపారు.